హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఇష్టం ఉందా లేదా, రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాము. ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ ఫీలింగ్స్ అండ్ ఇవి మీ పర్సన్ ఎనర్జీ. సో ఇది అందరూ చూడొచ్చండి. Married, unmarried, extra relations, male, female, lovers అందరూ చూడొచ్చు. సో సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, మీ పర్సన్ బ్లాక్ చేసిన, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకుండా దూరంగా ఉంటున్నా, అంటే మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా సరే వీడియో చూడొచ్చు, ఓకేనా? మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్కి చాలా ఈగో యాటిట్యూడ్ ఉంది. అండ్ పాస్ట్లో కూడా ఏంటంటే మీ మంచితనాన్ని వీళ్ళు చేతగానితనంగా తీసుకోవడం, లేదా మీ మంచితనాన్ని వీళ్ళు అర్థం చేసుకోలేకపోవడం, మీలాంటి మంచివారిని వీళ్ళు చీట్ చేయడం, మోసం చేయడం, మీలాంటి మంచివారి విలువ వీళ్ళు తెలుసుకోలేకపోవడం అనేది చేసినట్టున్నారు. ఎందుకంటే సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వీళ్ళ థింకింగ్లోనే ఉంచింది కాబట్టి. సో వీళ్ళు మీకు అబద్ధాలు చెప్పి ఉండొచ్చు, మిమ్మల్ని బాధ పెట్టుండొచ్చు, మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉండొచ్చు, మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. మంచిగా ఉన్న మీతో సడన్గా ఏంటంటే మీతో బాగుండి సడన్గా మిమ్మల్ని అవాయిడ్ చేయడము, మీరు వస్తున్న మౌన్ తిప్పుకొని వెళ్ళడం, మిమ్మల్ని వద్దనుకోవడం, మీరు ఏదైనా మిస్టేక్ చేసిన చిన్న మిస్టేక్కి మిమ్మల్ని అవాయిడ్ చేయడము, మీ మధ్య జరిగిన గొడవల గురించో, వేరే వాళ్ళ గురించో, వాళ్ళ ఫ్యామిలీ గురించో, థర్డ్ పార్టీ గురించో, సొసైటీ గురించో, అండ్ మీ మధ్య జరిగిన మనీ వారి గురించో, సంథింగ్ దేని గురించి అయినా మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం, మీరు వస్తున్నా మిమ్మల్ని తప్పుకొని తిరగడం, మీరు మీ కాల్స్ని కట్ చేయడం, బ్లాక్ చేయడం, అవాయిడ్ చేయడం, అన్నిట్లో బ్లాక్ చేయడం. సో బ్లాక్ చేయకపోయినా మీతో సరిగా మాట్లాడకపోవడం, మీ ఫీలింగ్స్కి విలువ ఇవ్వకపోవడం, ఇలాంటివి కూడా ఈ పర్సన్ చీటింగ్ ఎనర్జీ అయితే కొంత కనిపిస్తుందండి. మిమ్మల్ని బాధ పెట్టిన పనులు అయితే ఈ పర్సన్ చేశారు, అది వాళ్ళకు కూడా తెలుసు. ఈ పర్సన్కి చాలా ఈగో యాటిట్యూడ్. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఎక్కడికి పోరు అనే ధీమా ఈ పర్సన్కి ఉంది, అందుకే ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తున్నారు. యాక్చువల్గా ఈ పర్సన్కి మీతో ఉండడం ఈ పర్సన్కి కూడా ఇష్టమే. అండ్ మీ మీద ఎప్పుడన్నా ఈ పర్సన్ మిమ్మల్ని అపార్థం చేసుకున్నా కానీ మళ్ళీ ఈ పర్సన్కి మీరు ఏంటో తెలుసు కాబట్టి ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. పాస్ట్లో మీ మీద కోపంగా ఏమన్నా అనినా, మిమ్మల్ని అరిచినా, మీ మీద ఏదైనా కోపడ్డా స్టిల్ ఈ పర్సన్ స్ట్రక్లో ఉండి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ సిచ్యువేషన్ కూడా ఫైనాన్షియల్గా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి కొంతమందికి అయితే. సో ఈ పర్సన్ స్ట్రక్లో ఉన్నారు. సో ఎలాంటి స్టెప్ తీసుకోలేకపోతున్నారు because ఈ పర్సనే కొంత టైం కావాలనుకొని ఉండొచ్చు. ఎందుకంటే ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్లోకి రావడానికి ఈ పర్సన్కి కొంత టైం పడుతుంది, కొంత టైం తీసుకోవాలనుకుంటున్నారు.
ఎందుకు అంటే మేబీ సిచ్యువేషన్స్, వాళ్ళకున్న మనీ సఫర్, వాళ్ళ కెరీర్లో సెటిల్ అవ్వకపోవచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీ గురించి, సొసైటీ గురించి, థర్డ్ పార్టీ గురించి, మీ మధ్య జరిగిన గొడవల గురించి, టైం కుదరకపోవడం, ఇలాంటి కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని కొంచెం టైం తీసుకొని మళ్ళీ రీకనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటంటే ఆ సొసైటీకి కొంచెం, కొంతమంది అయితే భయస్తులండి, సొసైటీకో థర్డ్ పార్టీకో ఫ్యామిలీకో భయపడుతూ ఉంటారు ఈ పర్సన్. కొంతమంది భయస్తులు, కొంతమందికి ఇది. కొంతమంది ఏంటంటే డేర్గానే ఉంటారు, ముభావంగా ఉంటారు, ఎక్కువ మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి సొసైటీలో వాళ్ళని ఏం బ్యాడ్ అవ్వకూడదని చెప్పి వాళ్ళు అలా ఉంటూ ఉంటారు. పైకి హుందాగా ఉంటారనమాట. లోపల ఉంటుంది వాళ్ళకు కూడా, ఎవరైనా సొసైటీ గురించి ఎవరు ఏమైనా అనుకుంటారేమో అనే ఫీలింగ్ వాళ్ళకి ఉంటుంది. సో మీతో అయితే రిలేషన్ కంటిన్యూ చేయాలనే ఉంది ఈ పర్సన్కి. సో మీరుంటే ఈ పర్సన్కి కొంత హ్యాపీనెస్ అనేది ఉందండి. డెఫినెట్లీ ఈ పర్సన్ టైం కోసం చూస్తున్నారు. ఈ పర్సన్లో చేంజ్ వచ్చింది అంటే అది గుడ్ చేంజే వచ్చింది. అంటే ఇంతకు ముందు మీరు చూసిన పర్సన్ కాదు, కొంత చేంజ్ అయ్యి ఈ పర్సన్ మీ ముందుకైతే వస్తారు. డెఫినెట్లీ ఈ పర్సన్లో కొంత చేంజ్ వచ్చింది అంటే అది పర్మనెంట్గా ఉండొచ్చు, టెంపరీగా ఉండొచ్చేమో. మేబీ ఈ పర్సన్లో కొంత చేంజ్ వచ్చింది, అది పాజిటివ్గానే. అంటే ఇంతకుముందు మీతో మాట్లాడకపోయినా, సరిగా ఉండకపోయినా, అవాయిడ్ చేసినా, మాట్లాడకపోయినా ఫీలింగ్స్ అన్ని హోల్డ్ చేసి పెట్టుకున్నారు. బట్ ఫ్యూచర్లో అంటే ఈ పర్సన్కి కొంత కన్ఫ్యూజన్ ఉందండి. మ్యాక్సిమం ఆ కన్ఫ్యూజన్ పోవచ్చు. ఈ పర్సన్ కూడా మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. మిమ్మల్ని చూసినప్పుడు, మీ గురించి ఆలోచించినప్పుడు మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి, మీరు కోరుకున్న ప్రేమను మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. అది ఎక్కువగా ఇవ్వలేకపోయినా సరే వాళ్ళకి ఎంతైతే వీలవుతుందో అంత ఇవ్వడానికైతే ట్రై చేస్తారు వాళ్ళు మీతో. అంటే మీరు టైం అడగొచ్చు, కమిట్మెంట్ అడగొచ్చు, సో ఏదైనా అడగొచ్చు. దాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారు కాబట్టి మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి. సో దాన్ని బట్టి వాళ్ళు కొంత టైం అనేది మీకు ఇస్తారు. ఆలోచించుకొని ఎంత టైం ఇవ్వాలి ఏంటని వాళ్ళకి వీలైనంత వరకు మీకు చేస్తారు. డెఫినెట్లీ వీళ్ళు కూడా ఏంటంటే మీతో బాగా కనెక్షన్లో ఉన్నారు. కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ ఉంది, కొంతమంది చెప్పుకోకపోయి ఉండొచ్చు, కొంతమంది చెప్పుకొని ఫిజికల్ కనెక్షన్ ఉన్నారు. సో ఆ ఫిజికల్ కనెక్షన్ వల్ల ఏంటంటే ఒకరికొకరు బాగా గుర్తొస్తున్నారు. మీ పర్సన్కి మీరు చాలా గుర్తొస్తున్నారు. మ్యాక్సిమం మీ పర్సన్ రొమాన్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్యూచర్లో మీతో. ఎందుకంటే మీతో జరిగిన రొమాన్స్ అనేది గుర్తు చేసుకుంటున్నారు. డెఫినెట్లీ అండి, the lovers card వచ్చింది, the two of cups వచ్చింది. కొంతమందికి రీసెంట్ పరిచయం అయి ఉండొచ్చు, పెళ్లి చూపులు అయి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ లాంటివి అయి ఉండొచ్చు, మ్యారేజ్ ఇలాంటివి, రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు. సో చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు, కొంతమందికి రీసెంట్ కూడా అయి ఉండొచ్చు. సో ఈ పర్సన్కి ఎక్కువగా మీ మీద ఇక్కడ చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ అయితే చాలా మందికి ఉందండి. లేని వాళ్ళకు ఒకవేళ కనెక్షన్ లేకపోతే ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ కనెక్షన్ లేని వాళ్ళకి ఏంటంటే ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి మీ మీద. మీ పర్సన్కి చెప్పుకోలేని ఫీలింగ్స్ ఉన్నాయి అండ్ ఫిజికల్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. మీ పర్సన్కి మీ మీద అట్రాక్షన్ ఉంది.
ప్యాషన్ ఉంది, చాలా ఇంట్రెస్ట్ ఉంది మీరంటే. ఆల్రెడీ కలిసి ఉంటే కనుక ఇంకా చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఉంది. మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు వీళ్ళు, మీతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు, సరదాగా మీతో గడపాలనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీరు ఎక్కువగా గుర్తొస్తున్నారు వాళ్ళకి. మీరు ఈ పర్సన్ మీతో ఇప్పుడు మాట్లాడినా మాట్లాడకపోయినా వాళ్ళు మీ ధ్యాసలో ఉన్నారని చెప్పొచ్చు. కాకపోతే స్టక్ అయ్యారండి, చేసేదేం లేక స్టక్ అయ్యారు. కానీ డెఫినెట్లీ ఈ పర్సన్కి మీరు చాలా గుర్తొస్తున్నారు. ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. అంటే ఫ్యామిలీయో, మీ మధ్య జరిగిన ఏదైతే గొడవలు ఉన్నాయో, ఫ్యామిలీయో థర్డ్ పార్టీయో గొడవలో, వాటి మధ్యలో ఈ పర్సన్ కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు. బట్ అలా ఉన్నా కూడా ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వాటిని మేనేజ్ చేయాలనుకుంటున్నారండి. మీ దగ్గరికి పూర్తిగా వచ్చేయాలనుకునే దానికంటే కూడా మిమ్మల్ని సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. మీరు ఏదైనా సిచ్యువేషన్ గురించి గొడవ పడుతుంటే మీ పర్సన్తో మీ మధ్య సెపరేషన్ వస్తే మేనేజ్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని సిచ్యువేషన్ని మేనేజ్ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు పాస్ట్లో, ప్రెజెంట్లో, ఫ్యూచర్లో. ఏంటంటే మీ పర్సన్ మీకు హెల్ప్ చేయడానికైనా రెడీగా ఉండొచ్చు, మీ దగ్గర హెల్ప్ తీసుకోవడానికైనా రెడీగా ఉండి ఉండొచ్చు. సో న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీళ్ళు మీ నుంచి. డెఫినెట్లీ మీ ప్రేమ వాళ్ళకి కావాలి, మీ ప్రేమను మిస్ అవుతున్నారు. మీ ప్రేమను వాళ్ళని దాటిపోకూడదు, వాళ్ళకి చాలా పొసెసివ్ ఉంది. మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారండి. డెఫినెట్లీ క్లెయిమ్ చేసుకోండి, చాలా పాజిటివ్ రీడింగ్. సో మీ పర్సన్ మిమ్మల్ని వదులుకునే ఉద్దేశంలో లేరు, మీ ధ్యాసలో మీ ఆలోచనలో ఉన్నారు. Ace of cups, queen of cups, ఎంత కప్స్ వచ్చినాయి అంటే 6 of cups, 10 of cups, 2 of cups, the lovers. నాకు చాలా బాగా నచ్చిందండి ఈ రీడింగ్. సో చూస్తున్న వాళ్ళు చాలా లక్కీ పీపుల్ మేబీ, ఎందుకంటే మీ పర్సన్ మీరు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. మీకు చాలా దూరంగా ఉండి ఉండొచ్చేమో కానీ, అంటే అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం ఇలా చేసి ఉండొచ్చేమో కానీ డెఫినెట్లీ ఈ పర్సన్ మీతో లైఫ్ కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. So don't worry. So definitely ఈ పర్సన్ వచ్చేస్తారు మీ దగ్గరికి, ఎందుకంటే మీ దగ్గరికి రావాలనే ఉంది కానీ వేరే థాట్ ఈ పర్సన్కి లేదు. కొంత బ్రేక్ తీసుకొని మళ్ళీ రీకనెక్ట్ అవుతారు. మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేస్తారు. ఎందుకంటే మీ ప్రేమ వాళ్ళకి కావాలి, వాళ్ళకి మీ మీద చాలా ప్రేమ ఉంది, చాలా ఇంట్రెస్ట్ ఉంది, చాలా ఫిజికల్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద, మీ దగ్గరకు వచ్చేయాలని అని చాలా ఉంది వాళ్ళకి ఇష్టం, మీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది, మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుందని చెప్పి మళ్ళీ మీ దగ్గరికి రావడానికి అయితే చూస్తున్నారు. మీ ప్రేమ అయితే వాళ్ళకి కావాలండి, వస్తారు. మీకు ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయ్యారు. మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్ నుంచి ముందు మీకు కమ్యూనికేషన్ రావాలండి. ఫస్ట్ కాల్ రావాలి అండ్ మెసేజ్ కానీ క్లియర్గా ఒక కమ్యూనికేషన్ అనేది జరగాలి. కాల్ ఆర్ రియల్గా మాట్లాడటం కానీ జరగాలి. సో మీరు అది ఎక్స్పెక్ట్ చేస్తారు, మీరు కూడా మీ పర్సన్ని కోరుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య అనుకోకుండా సపరేషన్ అనేది వచ్చింది. అంటే ఫ్యామిలీలో గొడవలై కానీ, లేకపోతే మీ ఇద్దరి మధ్య కమిట్మెంట్ గొడవలు వచ్చి కానీ, సడన్గా ఏవో గొడవలు వచ్చి విడిపోయి ఉండొచ్చు. మీరు మీ పర్సన్కి సపరేషన్ అనేది వచ్చింది. సో అది ఉన్నా కూడా మీ పర్సన్ని మీరు గుర్తు చేసుకోవడం, దూరంగా ఉన్న మీ పర్సన్ గురించి ఏడవడం, మీ పర్సన్ గురించి బాగా ఆలోచించడం, థింకింగ్ చేయడం, ఏ వర్క్ చేసుకుంటున్నా మీ పర్సన్ గురించే పదే పదే ఆలోచించడం, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి. ఇక్కడ కొంతమంది అయితే చాలా ఏడవటం, డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళడం, ఎక్కువగా మీ పర్సన్ గురించి థింక్ చేయడం చేస్తున్నారు. కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది ఎక్కువగా తలుచుకుంటున్నారు, ఎక్కువగా వాళ్ళ ధ్యాసలోనే ఉంటున్నారు మీరు కూడా. అండ్ మీ పర్సన్ కూడా మీ ధ్యాసలోనే ఉన్నారు. మీ పర్సన్ ప్రేమని మీరు తిరిగి కావాలనుకుంటున్నారు. స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారండి, హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ వస్తే ఒక స్వీట్ వార్నింగ్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు. అంటే ఇలా చేస్తే మా బాగుండదు, ఉంటే రిలేషన్లో కరెక్ట్గా ఉండు అని మీ పర్సన్కి మీరు చెప్పాలనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్ చేసే చీటింగ్ కానీ, అస్తమానం మిమ్మల్ని విసిగించే ఒక అలవాటు కానీ మీకు నచ్చట్లేదు. మీ పర్సన్ని ఇగో ఇలాంటి బిహేవియర్ చేస్తున్నప్పుడు ఏంటంటే మీ పర్సన్ని మీరు ఇక ఇలా చేస్తే మాత్రం రిలేషన్లో వద్దు, బ్రేక్ చేసుకుందాం, కరెక్ట్గా ఉంటే నీ రిలేషన్లో ఉండని మీరు చెప్పాలనుకుంటున్నారు. మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ లేదా థర్డ్ పార్టీ కానీ ఎవరైనా ఫీమేల్ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తూ ఉండి ఉండొచ్చు, మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉండి ఉండొచ్చు, మిమ్మల్ని మీ పర్సన్ జోలికి రావద్దని చెప్పి ఉండొచ్చు ఇది కొంతమందికి. సో మీకు మీ పర్సన్కి మధ్య విషయాలు ఇంట్లో వాళ్ళకో సొసైటీలో ఎవరికొకరికి తెలిసి గొడవలు అయ్యి ఉండి ఉండొచ్చు. సో అవి సార్ట్ అవుట్ చేసుకొని మళ్ళీ కలవాలనుకుంటున్నారు. సో డెఫినెట్లీ మీకు కలవాలనే ఉందండి. సో ఇద్దరికి కలవాలనేది రొమాంటిక్, మళ్ళీ మీ పర్సన్ని కలవాలనుకుంటున్నారు. యాక్షన్ మీరైనా తీసుకుంటారు, ఎందుకంటే చాలా హర్ట్ అయ్యారు. మీరైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, లేదా మీ పర్సన్ యాక్షన్ కోసం చూస్తున్నారు. సో డెఫినెట్లీ మీ పర్సన్లో ప్రేమ అయితే కనిపిస్తుంది. అండ్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూస్తాను. యాక్షన్ కూడా ఉంది, న్యూ బిగినింగ్ చేయాలనే థాట్ ఎక్కువగా ఉంది. చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. ఇంత మంచి రీడింగ్ వచ్చినప్పుడు రీయూనియన్ ఉండకుండా ఉండదు. సో ప్యాషన్ ఉంది, ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది జరుగుతుందండి. సో ఏదైతే సపరేషన్ వచ్చిందో, గొడవలు అయ్యాయో, ఎవరైతే విడిపోయారో, ఎవరైతే సపరేషన్లో విడిపోయారో, దూరం అయ్యారో, సో మీ అందరికీ కూడా మీరైతే విడిపోలేరు, ఒకరికొకరు దూరంగా ఉండలేరు, ఎందుకంటే చాలా కనెక్ట్ అయ్యారు ఈ రిలేషన్లో. సో కన్ఫర్మ్ డెఫినెట్లీగా రీయూనియన్ అయితే ఉంది. క్లైమ్ చేసుకోండి. రొమాంటిక్ న్యూ బిగినింగ్ రీయూనియన్ అనేది జరగబోతుంది. ఓకేనా? క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. 111, 222, 555, 888 అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? సో 555 222 అని పెట్టి లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది, మోటివేషనల్గా ఉంటుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.